ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఇప్పుడే మెగా డిఎస్సికి సంబంధించి ఆ యొక్క మొదటి సంతకం చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ యొక్క పోస్టుల సంఖ్య వివరాలు మనం చూసినట్లయితే కనుక కేటగిరీ వారీగా ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, పీఈటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్స్ ఎన్ని ఉన్నాయి, టీజీటీ ఎన్ని ఉన్నాయి, పీజీటీ ఎన్ని ఉన్నాయి, అన్ని వివరాలు కూడా ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, ఓకేనా? సో దాదాపుగా మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇందులో కేటగిరీ వారీగా ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయంటే కనుక ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. ఇక అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ చూసుకున్నట్లయితే కనుక ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇవే అత్యధికంగా ఉన్నాయి. ఇక అదేవిధంగా టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి పోస్టులు అయితే ఉన్నాయి. ఇక పీఈటీ నూట ముప్పై రెండు, పీజీటీ వచ్చి రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు పోస్టులు. దాదాపుగా మనకి ఇవన్నీ కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి మెగా డిఎస్సిపై ఈరోజు సీఎం గారు మొదటి సంతకం అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్, అప్లై డేట్స్ అనేవి వచ్చిన వెంటనే మీకు ఒక వీడియో అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best for everyone. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.